డార్లింగ్ ప్రభాస్ మారుతి డైరెక్షన్లో వింటేజ్ లుక్లో నటించిన మూవీ the రాజా సాబ్. ఈ మూవీపై ప్రభాస్ అభిమానులకి హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. కొత్త లుక్తో అందరినీ అదరగొట్టేసి ఆకర్షించడంతో ఫ్యాన్స్ అంతా ఈ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని ఎదురు చూస్తున్నారు. ఇక ఈ మూవీ జనవరి 9th release అవడంతో అభిమానులు థియేటర్స్కి భారీగా వెళ్లారు. ఈ మూవీ చూసొచ్చిన తర్వాత చాలా మందికి ఈ మూవీ అయితే బాగా నచ్చింది, పాజిటివ్ రివ్యూస్ ఇచ్చారు. అయితే మరికొంతమంది అయితే అసలు మారుతి డైరెక్టర్ మారుతి కనబడితే తిట్టేసేలా ఉన్నారు. పాజిటివ్ పాయింట్స్ వచ్చేసి ప్రభాస్ లుక్ బాగుంది అండ్ కామెడీ బాగుంది. ఓవరాల్గా కొన్ని పాయింట్స్ బాగున్నప్పటికీ నెగిటివ్ వచ్చేసి అసలు ముగ్గురు హీరోయిన్స్ ఎందుకున్నట్టు, వాళ్ళతో రొమాన్స్ ఎందుకు వస్తుందో అర్థం కాదు. అయితే లాస్ట్ క్లైమాక్స్లో కూడా ఇక కొన్ని మైనస్ పాయింట్స్ అయితే ఉండడం జరిగింది. సో దాంతో అయితే కొంతమంది అభిమానులు అయితే నిరుత్సాహపడ్డారు. కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకైతే ఈ మూవీ అంతగా అర్థం కాలేదేమో అనిపించింది. బట్ ఓవరాల్గా 50-50 అన్నమాట ఈ రాజాసాబ్ మూవీ. సో ప్రభాస్ అన్న నటించిన the రాజా సాబ్ మూవీ మీరు చూసినట్లయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలపండి. అండ్ ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.